My name is K johnwesle. నేను under fourteen wrestling state meet Vijayawada నున్నాలో ఆడాను. రెండు నెలల కష్టానికి ఫలితం ఈ గోల్డ్ మెడల్. ఈ గోల్డ్ మెడల్ రావడానికి కారణం మా సత్య సారే. రావడానికి కారణం మా సత్య సారే. మా సత్య సార్ నాకు రెండు నెలల నుంచి నిద్ర లేని రాత్రులు గడిపి ఎన్నో మ్యాట్ మీద చాలా నేర్పించారు. ఈ గోల్డ్ మెడల్ కొట్టడానికి కారణం మా సత్య సారే. నాకు చాలా ఆనందంగా ఉంది నేను నేషనల్కి సెలెక్ట్ అయినందుకు. మా ఇంట్లో కూడా మా అమ్మ కూడా స్టేట్లో ఫస్ట్ టైం సత్య సారే నేర్పించింది. మా అమ్మ కూడా ఇలాగే స్టేట్లో సీనియర్ స్టేట్ గోల్డ్ మెడల్ కొట్టి నేషనల్కి వెళ్ళింది. మా అమ్మకు కూడా నేర్పించింది మా సత్య సారే. నాకు చాలా ఆనందంగా ఉంది ఈరోజు నేను గోల్డ్ మెడల్ కొట్టినందుకు. Thank you.
Video నచ్చినట్లయితే please do like, share, comment. ఇంకా ఇలాంటి మంచి కంటెంట్ కోసం Mana Atchammapeta Kurrodu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు Mana Atchammapeta Kurrodu సైనింగ్ ఆఫ్.